జస్ట్ ఇక్కడ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హర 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 భోలేనాథ్ की, భోలేనాథ్ की, భోలేనాథ్ की.
శ్రీరామ్! ఓం నమః శివాయ. జరిగిన శివభక్తుని మీద అన్యమతస్తుల దాడిని నిరసిస్తూ ఈ రోజున ప్రొద్దుటూరులోని శ్రీరామ భక్త బృందం, గో సంరక్షణ సమితి మరియు శివశక్తి వారి ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రొద్దుటూరు పురవీధుల గుండా వైఎంఆర్ కాలనీలోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి స్థానిక శివాలయంలోని శివాలయం సెంటర్లో ఉన్న శివాలయం వరకు పాదయాత్ర చేస్తూ నిరసన వ్యక్తం చేయడమైనది. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కుల భ్రష్టులకు తగిన గుణపాఠం తెలియచేయాలని శివభక్తులపై దాడిని నిరసిస్తూ ఈ యొక్క నిరసన ర్యాలీని ప్రొద్దుటూరు పట్టణంలోని వైఎంఆర్ కాలనీ ఆంజనేయ స్వామి గుడి సన్నిధి నుంచి ప్రారంభిస్తూ శివాలయం సర్కిల్ కు బయలుదేరుతున్నాము. హర హర మహాదేవ! హర హర మహాదేవ!
జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. 2 రోజుల కిందట శ్రీశైలంలో అన్య మతస్థుల షాపు యజమాని శివభక్తుల మీద దాడి చేశారు. అన్య మతస్థుల షాపు యజమానులు ఇలాంటి సంఘటనలు చాలా ప్రదేశాల్లో, చాలా దేవాలయాల్లో కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే వాళ్లకు హిందువుల పట్ల, దేవతల పట్ల ఎటువంటి భావన లేదు. కాబట్టి వాళ్ళు ఎప్పటికి కూడా దేవాలయ నాశనం కోసమే వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందుకే అక్కడ ఎలాంటి షాపులు ఇస్తే ఇలాంటి కార్యక్రమాలే జరుగుతాయి. వారు నిష్టగా ఉన్న శివస్వాముల మీద దాడి చేశారు. సో ఒక అన్యమతస్థుల షాపు యజమాని శ్రీశైలంలో దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అలాంటి వారి మీద బాగా చర్య తీసుకోవాలని గవర్నమెంట్ని కోరుతున్నాము. అలాగే అన్ని దేవాలయాల్లో కూడా అన్య మతస్థులకు ఎలాంటి షాపులు ఇవ్వకూడదని చెప్పి మా హిందూ సంఘాల తరపున మేము తెలియజేస్తున్నాము. భక్తులు కూడా గమనించండి, కాషాయ జెండాలు ఎవరైతే కట్టి ఉంటారో దేవాలయ ప్రాంగణంలోని షాపుల దగ్గర మాత్రమే మీరు పూజా సామాగ్రిని కొనండి. సో దయచేసి గమనించండి హైందవ భక్తులారా, మీ భక్తి బాగా ఉండాలి అంటే నిష్టగా అమ్మిన వారి దగ్గర మాత్రమే కొనండి. పూల సామాగ్రి కావచ్చు, దేవుని సామాగ్రి ఏదైనా కానీ మీరు కాషాయ జెండాలు కట్టి నిష్టగా ఉన్న షాపుల దగ్గర మాత్రమే కొనండి. లేదంటే బాధ లేదు, సో హ్యాపీగా ఉండండి. కాబట్టి దేవాలయాల దగ్గర ఏ షాపులు కూడా అన్య మతస్థులకు ఇవ్వకూడదని చెప్పి మేము హిందూ సంఘాల తరపున తెలియజేస్తున్నాము, హైందవ సమాజం తరపున తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రొద్దుటూరులో నిరసన ర్యాలీ తెలియజేస్తున్నాము. సో అందరికీ కూడా జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
జై జై శ్రీరామ్. ఈ రోజున ప్రొద్దుటూరులో ఈ నిరసన కార్యక్రమం విషయం ఏమిటంటే, గత 2 రోజుల కిందట ఒక శివమాల వేసిన శివభక్తుని మీద ఎంతో పవిత్రమైన శ్రీశైల క్షేత్రంలో అతని మీద దాడి జరగడం జరిగినది. ఒక ముస్కరుడు దాడి చేయడం జరిగినది. అలాంటి దుశ్చర్యలు జరుగుతున్న ప్రదేశంలో ఎటువంటి అన్యమతస్తులకు అక్కడ వ్యాపారాలు చేసుకున్నట్టు కానీ, వ్యాపారాలు చేయడానికి కానీ, ఉద్యోగస్తులను కానీ అక్కడ ఉంచకూడదని మా హైందవ శక్తి, హైందవులైన మేమందరము ముక్తఖండంతో మరీ మరీ కోరుకుంటున్నాము. దయ ఉంచి అయ్యా అధికారులైతేనేమి, నాయకులైతేమి అందరూ ఈ విషయం మీద ఆలోచన చేసి భక్తిపరంగా ఉండే వ్యక్తుల దగ్గరే హైందవులు హిందువుల దగ్గరే పూజా సామాగ్రి అన్ని కొని పూజ కైంకర్యాలను పూర్తి చేసుకోవాల్సిందిగా భక్తాదులకు అందరికీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. మొదటగా ప్రొద్దుటూరు పట్టణంలోని అలాగే ఆంధ్రప్రదేశ్ యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి నా హిందూ హైందవ సోదరులందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భోలేనాథుని యొక్క దివ్యమైన ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము మీ ముందుకు రావడానికి గల కారణం, గతంలో 2 రోజుల క్రిందట శ్రీశైలం మహాక్షేత్రంలో ముష్కరులు మా యొక్క శివభక్తునిపై అమానుషంగా దాడి చేయడము హేయమైన చర్యగా భావిస్తూ అలాంటి దుశ్చర్యలు మరలా పునరావృతం కాకుండా ఉండడానికి ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలోని జై శ్రీరామ భక్త బృందం, శివశక్తి, గో సంరక్షణ, అలాగే హిందూ సేవా సంఘాలన్నీ కూడా కలిసి ముక్తకంఠంతో ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని పురవీధుల గుండా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ సాక్షాత్తు మా ప్రొద్దుటూరు పట్టణంలోని అగస్త్యేశ్వర స్వామి శివాలయం దేవస్థానం ప్రాంతంలో ఈ యొక్క నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా వీక్షించాలని, అలాగే ఈ హేయమైన చర్యకు ప్రతి ఒక్కరూ నిరసనను వ్యక్తం చేయాలని తెలియజేసుకుంటున్నాం. అలాగే మన హిందూ సోదరులందరూ కూడా ఇకపై మన దేవస్థానాల వద్ద కేవలం మన హిందువుల వద్ద మాత్రమే పూజా సామగ్రులను కొనుక్కొని కైంకర్యాలను దేవదేవుల యొక్క కృపాకటాక్షములు అక్కడ భగవంతునికి సమర్పించి ఆ యొక్క ఆశీర్వాదాలు పొందవలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై.